ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యెహోషువ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు యోర్దాను నదిని దాటి కనాను విజయ ప్రవేశము ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా చేశారో ఆ విషయాల గురించి మనము నేర్చుకోబోతూ ఉన్నాం. క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల ఐదవ సంవత్సరము ఏప్రిల్ మాసములో జరిగినటువంటి ఒక సంఘటన. యోర్దాను నది ప్రవాహ జలముల ప్రక్కన ఇద్దరు వ్యక్తులు నిలవబడి ఉన్నారు. వారిరువురు కూడా సుదీర్ఘంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. నలభై సంవత్సరాల క్రితం ఎనిమిది వందల మైళ్ళ వెనుక ఇదే ఏప్రిల్ మాసములో జరిగినటువంటి సంఘటనలు వారి మనసులో చోటు చేసుకుంటూ ఉన్నాయి. అంటే అక్కడ ఎర్ర సముద్రము నుండి ఇక్కడ యోర్దాను నది వరకు ఈ మధ్యకాలములో ఎన్నో సంఘటనలు చోటు చేసుకున్నాయి. వాస్తవంగా ఈ నలభై సంవత్సరాల కాలములో అరణ్యములో ఆ తరము వారందరూ కూడా అంతరించిపోయారు. వీరిద్దరూ మాత్రమే మిగిలి ఉన్నారు. ఆ ఇద్దరు పేర్లు ఏమిటాయంటే, ఒకరు యెహోషువ, మరి ఒకరు కాలేబు. వారు యోర్దాను నది ఒడ్డున నిలవబడి ఉన్నారు. అంతకుముందు అంటే నలభై సంవత్సరాల క్రితం వారు ఎర్ర సముద్రం ఒడ్డున నిలుచున్నారు. గతించినటువంటి తరాన్ని పోషించినట్లే దేవుడు ఈ తరాన్ని కూడా పోషిస్తాడా అంటే ఖచ్చితంగా దేవుడు ఈ తరాన్ని కూడా పోషిస్తాడు. ఇశ్రాయేలీయులు మూడు మార్లు కనానుపై దండెత్తి ఆ దేశాన్ని వారు స్వాధీనం చేసుకున్నారు. మధ్య భాగంలో పోరాటాన్ని ప్రారంభించి విజయ పరంపరలతో దక్షిణంగా సాగి ఆ తర్వాత ఉత్తరంగా వెళ్ళి మొత్తం మీద ఆ దేశాన్ని వారు లోబరుచుకున్నారు. ఇప్పుడు దేశము ఇశ్రాయేలు ప్రజల చేతుల్లో ఉన్నదండి. అంతకుముందు ధ్యానములో యెరికో పట్టణాన్ని వేగు చూడడానికి వెళ్ళినటువంటి ఇరువురు మనుషుల గురించి, రాహాబు గురించి మనం నేర్చుకున్నాం కదా. ఆ సమయంలో రాహాబు వేగుల వారితో మాట్లాడుతూ, ఎర్ర సముద్రపు నీరును యెహోవా ఆరిపోజేశాడు అని ఆ రాహాబు వేగులు వారితో పలికినట్లుగా యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదియవ వచనములో వ్రాయబడి ఉన్నది. యెహోవా ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేశాడు అనే వార్త ఏదైతే ఉందో, ఈ వార్త కనానీయుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేసింది. యోర్దానుకు ఆవల ఉన్నటువంటి ఈ యెరికో పట్టణస్థులు ఏమనుకున్నారు అంటే, ఈ యోర్దాను నది మమ్మల్ని శత్రుబారి నుండి కాపాడుతుంది అని భావిస్తూ వారు వచ్చారు.
కానీ ఎప్పుడైతే ఎర్ర సముద్రము రెండు పాయలైనటువంటి వార్త వారు విన్నారో, వారి దేవుడు ఈ యోర్దాను నదిని కూడా అదే విధంగా రెండు పాయలు చేస్తాడు అని ఆ యెరికో పట్టణస్థులు కూడా నమ్మారు. ఇలా జరుగుతుందని ఇశ్రాయేలీయులు ఊహించారో లేదో మనకు తెలియదు, కానీ దేవుడు అనేక సందర్భాలలో తన ప్రజలు ఊహించినటువంటి కార్యములు ఆయన చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ఆత్మీయులరా, ఐగుప్తు దేశములో పస్కా బలిలో ప్రాయశ్చిత్తం జరిగింది ఇశ్రాయేలు ప్రజలకు. ఆ తర్వాత ఎర్ర సముద్రం వద్ద వారికి విమోచన అనేది దొరికింది. ఆ తర్వాత వారికి రక్షణ ప్రాప్తించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నుండి ఇక కనానును స్వాధీనం చేసుకోవడానికి ఆ ప్రజలు ఉండవలసినటువంటి ఆ స్థితిని గురించి మనము గమనిస్తాం. ఇది దేనికి సాదృశ్యముగా ఉన్నది అంటే, ఒక పాపి కూడా యేసుక్రీస్తు వారి యొక్క రక్తాన్ని ఆశ్రయించినప్పుడు లేదా పశ్చాత్తాపపడినప్పుడు అతనికి ప్రాయశ్చిత్తము దొరుకుతూ ఉంది. ఆ తర్వాత అతడు విమోచింపబడతాడు, రక్షణలోనికి అడుగు పెడతాడు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఈ ఎర్ర సముద్రానికి యోర్దాను నదికి మధ్య ఇశ్రాయేలీయులు ఎడారి దాటి వచ్చారండి. ఈ ప్రయాణాన్ని రెండు భాగాలుగా మనము విభజించినట్లయితే, మొదట సీనాయి వరకు వారు ప్రయాణం చేశారు. అంతవరకు వారిని నడిపించింది ఎవరంటే దేవుని యొక్క కృప. ఐగుప్తు నుండి వారిని విమోచించినటువంటి ఆ కృప వారి బలహీనతల్లో కూడా పోషిస్తూ వారిని ముందుకు నడిపిస్తూ వచ్చింది. కానీ రెండవ భాగాన్ని మనం గమనించినప్పుడు సీనాయి నుండి వారు ప్రయాణమై బయలుదేరి వస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు ధర్మశాస్త్రం క్రిందికి వచ్చారు. అంటే సీనాయి పర్వతం దగ్గర వారికి ధర్మశాస్త్రం ఇవ్వబడింది. వారు ధర్మశాస్త్రం క్రిందికి వచ్చారు. ఆ మార్గములో వారి హృదయములో ఏముందో బహిర్గతమైంది. ఎందుకొరకంటే ధర్మశాస్త్రము ద్వారా పాపం అంటే ఏంటో మనకు తెలిసింది అని అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. వారికి ధర్మశాస్త్రం ఎప్పుడైతే ఇవ్వబడిందో వారు కేవలము శరీర సంబంధులో పాపమునకు అమ్ముడు పోయి ఉన్నారు అని ఈ ధర్మశాస్త్రము ద్వారా తేట తెల్లమైంది. ప్రభునందు ఆత్మీయులరా, అయితే ఈ అరణ్యములో నలభై సంవత్సరాలు నడిచినటువంటి ఈ ప్రజలు ఎలాంటి వారు అంటే దేవుని ధర్మశాస్త్రమునకు వారు విరోధులుగా జీవించారు. దేవుని మీదను దైవజనుని మీదను తిరుగుబాటు చేసినటువంటి ప్రజలుగా వారు ఉన్నారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి వాగ్దాన దేశంలో వారు ప్రవేశించడానికి వీలు కాదు. అయితే వారి శరీర సంబంధమైనటువంటి జీవితము అంతమైతేనే కానీ తమ స్వాస్థ్యములో అంటే కనానులో వారు ప్రవేశించలేరు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం.
ఈ ఇశ్రాయేలీయుల ప్రయాణాన్ని పొంగి పొరలేటువంటి యోర్దాను నది నిలిపివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎర్ర సముద్రమేమో ఐగుప్తు నుండి బయటకు పోవడానికి అడ్డుపడగా, యోర్దాను నదేమో కనానులోనికి ప్రవేశాన్ని నిరోధిస్తూ ఉన్నది అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ యోర్దాను నదిని వారి సొంత ప్రయత్నంతో వారు దాటడానికి ప్రయత్నిస్తే నాశనమైపోతారు. ఇక్కడ మరలా మనం గమనించినప్పుడు మరణము అనేటువంటిది మన దృష్టికి వస్తూ ఉంది. అంటే ఆ కనానును స్వతంత్రించుకోవాలి అంటే ఈ మరణాన్ని దాటి వెళ్ళాలి. దీని అర్థం ఏమిటనగా శరీర సంబంధి అంతరించిపోవాలి. అదే సమయంలో సాతాను శక్తి కూడా అంతము కావాలి. ఏ రీతిగా శరీర సంబంధి అంతరించిపోతాడు అంటే, క్రీస్తు ఏ రీతిగా సిలువ వేయబడ్డాడో పాపం విషయంలో, అదే రీతిగా మనము కూడా పాపము విషయంలో క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఆ యోర్దాను అనబడినటువంటి మరణాన్ని దాటి ఆత్మీయ జయ జీవితంలోనికి మనమందరము కూడా ప్రవేశింపబద్ధులమై ఉన్నాం. మరికొన్ని విషయాలు రేపటి ధ్యానములో నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.